ఎన్నికలు అయిపోయాయి, ఫలితాలు తారుమారయ్యాయి. దీంతో వారు వీరయ్యారు, వీరు వారయ్యారు. ఒక గ్రూపు అధికారంలో బిజీ అయితే మరో గ్రూపు ఆత్మపరిశీలనలో పడిపోయిందట. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అధికారం కోల్పోయిన వైసీపీ అధిష్టానం ఎక్కడ పొరపాట్లు జరిగిందో తెలుసుకునే పనిలో పడిందట. ఇంత అనూహ్యమైన భారీ గండి ఎలా పడిందో ఆరా తీస్తున్నారట జగన్. వారి రిపోర్టుల్లో తేలిందేమిటంటే చెల్లెలు షర్మిల శత్రు శిబిరంలో చేరడమే కొంపముంచిందని అనుకుంటున్నారట. ఆమెను ఏదో రకంగా బుజ్జగిస్తే పరిస్థితి మరోలా ఉండేదనే అభిప్రాయం మొదలైందట. మరి ఈ ఓటమి అయినా అన్నా చెల్లెళ్లను ఒక్కటి చేస్తుందా? Watch the story.
చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం అంటారు చాలామంది అనుభవజ్ఞులు. మరి చేతులు కాలాకనైనా ఆకులు పట్టుకోకపోతే ఇంకెప్పుడు పట్టుకుంటారు అనేది కూడా ఆలోచించాల్సిన అంశమే కదా అంటున్నారు రాజకీయ నిపుణులు. ఇల్లు కాలిపోయాక ఎలా నిలబెట్టుకోవాలో ఆలోచించటం సహజమే అంటున్నారు. అసలు ఆ ఆలోచనే లేకపోతే ఎంత నష్టం జరిగినా ఏ మార్పు ఉండదంటున్నారు. ఏపీలో గత ఎన్నికల్లో జగన్ ఎదుర్కొన్న చేదు ఫలితాలపై ఇప్పుడు ఆత్మావలోకనం మొదలైందట. చెల్లెలు షర్మిల విషయంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తప్పు చేశారా? అయితే వైసీపీ సీనియర్ నాయకుల్లో ఇప్పుడు ఈ చర్చే తీవ్రంగా నడుస్తోంది. షర్మిల వల్ల రాజకీయంగా నష్టపోయామనే భావన వైసీపీ నేతల్లో తీవ్రమైపోయిందట. వైసీపీ అధికారంలోకి రాకముందు ఆ పార్టీ కోసం, అన్న కోసం ఎంతో శ్రమించిన చెల్లెలు షర్మిల అన్న తన కోసం మంచి పొజిషనే ఇస్తాడని భావించారు. కానీ అధికారంలోకి జగన్ వచ్చాక సొంతింటి లీడర్షిప్ని ఎదగకుండా చేసే ప్రయత్నం చాప కింద నీరులా చేశారట. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అన్న కోసం పనిచేసిన షర్మిల రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అన్న ఓటమి కోసం పనిచేశారు. ఇటీవలి ఎన్నికల్లో షర్మిల ఆకాశమే హద్దుగా జగన్ను, ఆయన ప్రభుత్వ విధానాల్ని తూర్పారబట్టారు. మరీ ముఖ్యంగా వైఎస్ వివేకా హత్య కేసులో నిందితుడైన వైఎస్ అవినాష్ రెడ్డికి కడప టికెట్ ఇవ్వటం వల్లే తాను బరిలో నిలిచినట్టు షర్మిల ప్రకటించడం సంచలనం రేపింది. అసలు రాష్ట్రంలో ఎవరికైనా రక్షణ ఉందా అంటూ నిలదీయటం చాలామందిని ఆలోచింపజేసింది. ఇలా షర్మిల ఎఫెక్టుపై వైసీపీలో ఇప్పుడు ఆత్మ పరిశీలన ఒక రేంజ్లో జరుగుతోందట. అంతేకాదు, చెల్లెలు షర్మిల ఇప్పుడు అన్నను అనుక్షణం వెంటాడుతున్న నీడలా మారిందంటున్నారట వైసీపీ సీనియర్ నేతలు. ఏపీలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే మాజీ ముఖ్యమంత్రి జగన్ మాత్రం ఢిల్లీలో ధర్నాలు చేస్తూ బిజీగా గడుపుతున్నారని వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు షర్మిల. అసెంబ్లీలో కూర్చునే ధైర్యం లేక వైసీపీ కార్యకర్తను చంపారంటూ సాకులు వెతుకుని ఢిల్లీ వెళ్లి ధర్నాలు చేయటం ఏం నీతి అంటూ రగిలిపోతున్నారు. సొంత చిన్నాయన చనిపోతే ఢిల్లీలో ధర్నా చేయని జగన్మోహన్ రెడ్డి కార్యకర్త చనిపోతే ధర్నా చేయటంలో చిత్తశుద్ధి ఏంటని నిలదీస్తున్నారు. ఐదేళ్లు అధికారంలో ఉన్నన్నాళ్లు ఏనాడైనా ప్రత్యేక హోదా కోసం ధర్నా చేశారా? పోలవరం కోసం ధర్నా చేశారా? మూడు రాజధానులు అంటూ ప్రజల్ని కన్ఫ్యూజ్ చేశారు తప్ప అసలు రాజధాని విషయంలో ఏనాడైనా చిత్తశుద్ధి ప్రదర్శించారా అని విరుచుకుపడుతున్నారు. షర్మిల తీరు చూస్తే అన్నకు అధికారం పోయింది కదా అనే సానుభూతి కూడా ప్రదర్శించటం లేదని, ఏమాత్రం జాలి లేకుండా నిర్దాక్షిణ్యంగా అన్న మీద విమర్శల బాణాలు రువ్వుతున్నారంటున్నారని వాపోతున్నారట వైసీపీ సీనియర్లు.
జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేస్తారా? ప్రత్యేక హోదా కోసం ఎందుకు చేయలేదండి ధర్నాలు? ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు కదా, మరి ఢిల్లీలో మీరు ప్రత్యేక హోదా కోసం ఎన్నిసార్లు ధర్నాలు చేశారు? ప్రత్యేక హోదా అసలు ఊసే లేకుండా చేశారు కదా. ప్రత్యేక హోదా గురించి మీరు ఏ రోజు పట్టించుకోలేదు, పోలవరం గురించి మీరు ఏ రోజు పట్టించుకోలేదు, రాజధాని గురించి అని చెప్పి మూడు రాజధానులను నేను కన్ఫ్యూజ్ చేశారు. ఆఖరికి కడప స్టీల్ ఫ్యాక్టరీని కూడా మీరు పట్టించుకోలేదు. విశాఖ స్టీలు మన రాష్ట్రానికే తలమానికం అయినా అమ్మేస్తామన్నా కూడా పట్టించుకోలేదు.
ఇక షర్మిలకు వివేక కుమార్తె డాక్టర్ సునీత కూడా జత కలవటం వైఎస్ జగన్కు మరింత నష్టం చేసిందన్న అభిప్రాయం ఆ పార్టీలో వ్యక్తమవుతోంది. మరోవైపు షర్మిలకు మద్దతుగా తల్లి విజయమ్మ వీడియో విడుదల చేయటం జగన్ను నైతికంగా భారీగా దెబ్బతీసిందంటున్నారు. ఇదే విషయాన్ని ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి బహిరంగంగానే పేర్కొనటం విశేషం. ధర్మారెడ్డి మాదిరిగానే మాజీ మంత్రి పేర్ని నాని కూడా తల్లి కుమార్తె వైఖరిని పరోక్షంగా తప్పుబట్టారు. షర్మిల విషయంలో జగన్ వ్యవహార శైలిని వైసీపీ నాయకులు నేరుగానే తప్పుబడుతున్నారట. అంతేకాదు, టికెట్ల కేటాయింపుల్లోనూ జగన్ పక్షపాతం చూపారనేది వైసీపీ సీనియర్ల నుంచి వినిపిస్తున్న మాట. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, కాటసాని, మంత్రాలయం మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తదితర కుటుంబాలకు రెండు అంతకంటే ఎక్కువ ఎంపీ, ఎమ్మెల్యే సీట్లు ఇచ్చిన విషయాన్ని కూడా సొంత పార్టీ నేతలు గుర్తు చేస్తున్నారట. పార్టీ నేతలకు అంతటి హృదయ వైశాల్యం చూపిన జగన్ చెల్లెలకు ఎంపీ లేదా ఎమ్మెల్యే సీటు, అలాగే భారీ మొత్తంలో సంపాదించిన సొమ్ములో కనీసం కొంత శాతమైనా ఇస్తే అసలు ఈ గొడవ ఉండేది కాదు అంటున్నారట. జగన్ జైల్లో ఉన్నప్పుడు వైసీపీని భుజాన మోసిన షర్మిలను ఆదరించి ఉంటే ఇప్పుడు ఈ స్థాయిలో రాజకీయ నష్టం జరిగేది కాదని ఆ పార్టీకి చెందిన కొందరు నేతలు అభిప్రాయపడుతున్నారు. షర్మిలను అవసరమైన సమయంలో తిప్పుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత విస్మరించడం బాగోలేదని, అది ప్రజల్లోనూ ఇమేజ్ తగ్గించిందని కొందరు నేతలు అంటున్నారట. ఈ మాత్రం విజ్ఞత జగన్ ఎందుకు ప్రదర్శించలేకపోయారో అర్థం కావటం లేదు అంటున్నారట. మొత్తానికి షర్మిల వల్ల కాంగ్రెస్కు రాజకీయ ప్రయోజనం లేకపోయినా నైతికంగా వైసీపీని దెబ్బతీయటంలో మాత్రం సక్సెస్ అయ్యారని విశ్లేషిస్తున్నారట. జగన్ విషయంలో చివరికి తల్లి చెల్లెలే జగన్కు వ్యతిరేకంగా సక్సెస్ అయ్యారని, అందరితో గొడవలు పడే నాయకుడిగా జగన్ని జనం పరిగణించారని అభిప్రాయపడుతున్నారట. ఇప్పటికైనా జగన్ ముందుగా సొంతింటిని చక్కదిద్దుకుని జనంలోకి వస్తే బాగుంటుందని వైసీపీ నాయకులు సూచనలు, సలహాలు ఇస్తున్నారట. మరి జగన్ ఈ అంశాన్ని ఎంతవరకు పరిగణనలోకి తీసుకుంటారు అనేది ఇప్పుడు ఆసక్తి రేపుతున్న అంశం.